అందరికీ నమస్కారం. మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. బహుశా మీరంతా మీ పంచాంగాలు చూసుకుని నా ఆదాయం ఎంత, వ్యయం ఎంత, నా రాజ్య పూజ్యం ఎంత, అవమానం ఎంత అనేసి ఒక కాన్సెప్ట్ మీలో స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఈ సంవత్సరం నాకు ఇంత ఆదాయం వస్తుంది, అబ్బా ఇంత ఖర్చు అయిపోతుంది, ఇంతమంది నన్ను మెచ్చుకుంటారు, ఇంతమంది నన్ను తిట్టుకుంటారు అనేసి ఒక కన్క్లూజన్కి వచ్చి ఉంటారు. Am I correct? అయితే దీనికి మీకు ఒక కథ చెప్తా. ఆ కథను బట్టి మీరు ఎలా ఉండాలో కూడా టిప్స్ చెప్తా. ఓకే? అని కనుక ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువుగారి దగ్గర కూడా ఇద్దరు ముగ్గురు శిష్యులు ఉంటూ ఉంటారు. సరే, గురువుగారి భార్య డెలివరీ టైంలో బ్రహ్మదేవుడు వచ్చి ఆ పిల్లవాడి నుదుటి మీద రాత రాసి వెళ్ళిపోతాడు. అది ఈ శిష్యుడు ఎవరైతే గురువుగారి యొక్క ప్రధాన శిష్యుడు ఉన్నాడో ఆయన చదువుతాడు. చదివితే ఆ అబ్బాయి ప్రతిరోజు గేదెలు మేపుకుని బ్రతకాల్సి ఉంటుంది. సో అది చదివిన తర్వాత అయ్యో అనుకుంటాడో, అయిపోతుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ గురువుగారి భార్య రెండోసారి ప్రెగ్నెంట్ అయి డెలివరీ టైం వస్తుంది. ఆ టైంలో కూడా బ్రహ్మదేవుడు వచ్చి ఆమె నుదుటి మీద నువ్వు వేశ్య అవ్వాలి అనేసి, వేశ్యగా జీవితం గడుపుతుంది అనేసి తలరాత రాసి వెళ్ళిపోతుంది. సో తర్వాత గురువుగారు చనిపోవటము, హయ్యర్ స్టడీస్ కోసం ఈ స్టూడెంట్ వేరే చోటకి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఒక 20 సంవత్సరాల తర్వాత ఈ గురువుగారి దగ్గర చదువు నేర్చుకున్న శిష్యుడు ఈ విషయం గుర్తొచ్చి come back again that place. ఆ ప్లేస్కి వచ్చి చూసేసరికి యాజ్ యూజువల్గా గురువుగారు కుమారుడు గేదెలను కాసుకుంటూ బతుకుతూ ఉంటాడు. అలాగే ఈమె కూడా వేశ్యగానే జీవితం గడుపుతూ ఉంటుంది. సరే, దీనికి కారణం ఏంటి అంటే వాళ్ళ వాళ్ళ కర్మల పూర్వజన్మ కర్మల వల్ల ఇలా జరిగింది అనేది అక్కడ కాన్సెప్ట్. సో ఈయన పండితుడు కాబట్టి ఈ స్టార్టెడ్ వీళ్ళని ఏదో చెయ్యాలి అనుకుంటాడు. సరే, నేను ఫస్ట్ గురువుగారి యొక్క పుత్రుడి దగ్గరికి వెళ్ళి, కుమారుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, నేను మీ నాన్నగారి దగ్గర చదువుకున్నాను, సో నీకు ఈ ప్రాబ్లం ఉంది, దీనికి రెమెడీ చెప్తాను, నువ్వు నన్ను నమ్మి ఫాలో అవ్వు అంటాడు. ఓకే, ఈయన ధర్మం ఏంటి అంటే గేదె ద్వారానే పోషణ జరగాలి. సో ఈయన ఏం చేస్తాడంటే ఈ గేదెని అమ్మేసే వచ్చిన డబ్బుతో దాన ధర్మాలు చేసే అని చెప్తాడు. బీదలకి అన్నదానం, వస్త్రదానం లాంటి దానాలు చేయిస్తాడు. సో ఇలా కొన్ని రోజులకి మళ్ళీ తెల్లారేసరికి ఒక గేదె వచ్చి ఈయన గుమ్మాలో ఉండేది. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి మేపి అమ్మేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలానికి ఈ యొక్క ఇతని గురువుగారి కుమారుడి యొక్క కర్మ పక్వం అయిపోయి ఆయన ఢిల్లీ సెటిల్ అవుతాడు, లైఫ్ సెటిల్ అవుతుంది. సో కూతురు దగ్గరికి వస్తాడు. కూతురు దగ్గరికి వచ్చేసరికి ఆమె తలరాత ప్రకారం ఆమె వేషిగా జీవించాలి. ఆమెకు ఒక ఐడియా చెప్తాడు. ఏ వ్యక్తి అయితే నీ దగ్గరికి రావాలో అతడు దోసుడి ముత్యాలు ఇచ్చి తనని ఆ రాత్రి తనతో ఉండాలి అనే కండిషన్ పెడతాడు. తెల్లవారే వరకు ఎవరు రారు. తెల్లవారుతుందనగా బ్రహ్మదేవుడే దోసుడు ముత్యాలు ఇచ్చి ఆమె దగ్గరికి వస్తూ ఉంటాడు. సో దోసుడు ముత్యాలు ఇచ్చి ఆమె దగ్గర వేషి దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉండరు కాబట్టి సాక్షాత్తు దేవుడు ఆమెతో సంగమిస్తాడు కాబట్టి, ఆమెతో ఉంటాడు కాబట్టి ఆమెకు ఆ తేజస్సు వస్తుంది. ఈ వచ్చిన ముత్యాలన్నీ అమ్మి పుణ్య కార్యక్రమాలు చేసి ఆమె మరింత డెవలప్ అవుతుంది. ఇది స్టోరీ, నిజమో తెలియదు. కానీ నీకు ఆదాయం తక్కువ ఉన్నా అవమానం ఉన్నా నీకు ఒక రెమెడీ ఉంటుంది. ఈ ఎపిసోడ్లో నేను మీకు చెప్పేది ఏంటంటే, నీకు ఆదాయం తక్కువ ఉండొచ్చు, ఖర్చు ఎక్కువ ఉండొచ్చు, అవమానం ఎక్కువ ఉండొచ్చు, నీ రాజపూజ్యం తక్కువ ఉండొచ్చు. కానీ ఏదైనా సరే నీ జీవితంలో నువ్వు డెవలప్ అవ్వాలి అంటే నీ శరీరానికి, మనసుకి, ఆత్మకి ఎంత వాల్యూ ఇవ్వాలో నువ్వు తెలుసుకున్నప్పుడు ఏ పంచాంగము ఏ శాపము కూడా నిన్ను తాకదు. నేను చెప్పే సింపుల్ టెక్నిక్ ఏంటి అంటే, ఏది జరిగినా ఆందోళన లేకుండా ఉండాలి. రేపేదో జరిగిపోతుందనే ఆందోళన ఉంటే ఈరోజు నువ్వు ఏమీ చేయలేవు. ఆందోళన వల్లే అనేక రోగాలు మీ జీవితంలోకి సంభవిస్తాయి. అనారోగ్యం వలన సరైన సంపాదన లేకుండా పోతుంది. ఇది ప్రధానమైన కారణం. సో తర్వాత మరొక కారణం ఏంటంటే, తన కోపమే తన శత్రువు. ఎక్కువ కోపపడటం వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయే వాళ్ళు అంటారు. కేవలం కోపం వలన సమస్తాన్ని పాడైపోయిన వ్యక్తులు చాలామంది ఉంటారు. మూడోది, ఈ రెండు ఖచ్చితంగా మనం చేయకూడని విషయాలు, మూడు చేయాల్సిన విషయాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ప్రతి వస్తువు పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం. మీకు ఏదైతే ఉందో ఆ వస్తువు కానీ, హోదా కానీ, ధనము కానీ, ఏ అంశం అయితే ఉంటుందో దాని పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం. నాలుగవది, ప్రతి ప్రాణి పట్ల, ప్రతి వస్తువు పట్ల దయ కలిగి ఉండటం. ఐదవ అంశము చాలా కీలకమైనది, అత్యంత కీలకమైనది.
నిజాయితీగా పనిచేయటం. ఈ 5 పాయింట్స్ మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి. ఈ సూత్రాలు నేను చెప్తున్నాయి కాదు, ప్రముఖ స్పిరిచువల్ సైంటిస్ట్, రేకీ అనే విద్యను కనిపెట్టిన ఒక గొప్ప మహానీయుడు మికావో ఉసూయి గారిని ఆయన చెప్పిన ఈ ప్రిన్సిపల్స్, 5 ప్రిన్సిపల్స్ అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప ప్రిన్సిపల్స్. ఈ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే మీ పంచాంగం కానీ మీ జాతకం కానీ మీ మీద చూపించే ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకు అంటే ఏ వ్యక్తి సక్సెస్ అయినా ఎమోషన్స్ అనేది చాలా కీలకమైనది. మొదటగా పాజిటివ్ ఎమోషన్స్ అంటాము, నెగిటివ్ ఎమోషన్స్ అంటాము. పాజిటివ్ ఎమోషన్స్ అనేవి కన్స్ట్రక్టివ్ ఎనర్జీని తీసుకెళ్తూ ఉంటాయి. నెగిటివ్ ఎమోషన్స్ అనేవి డిస్ట్రక్టివ్ ఎనర్జీని చేసుకొస్తాయి. సో ఒక జీవితంలో సక్సెస్ కావాలి అనుకుంటే కన్స్ట్రక్టివ్గా వెళ్ళాలి. డిస్ట్రక్షన్ కూడా అవసరం. ఎక్కడ అంటే ఎక్కడ నెగిటివిటీ ఉంటుందో అక్కడ డిస్ట్రక్ట్ కావాలి. సో ఫ్రెండ్స్, ఈ 5 ప్రిన్సిపల్స్లో ఫస్ట్ 2 ప్రిన్సిపల్స్ డిస్ట్రక్షన్స్, అంటే ఆందోళన లేకుండా ఉండాలి, కోపం లేకుండా ఉండాలి. ఆందోళన చెందటం వల్ల రేపేదో జరుగుతుందనే ఆందోళనలో ఈరోజు ఏమీ చేయకుండా కాలాన్ని గడిపేస్తూ ఉంటాం. అలా కాలాన్ని గడిపేయటం వల్ల నీకు జరిగే నష్టం ఏంటి అంటే, ఈరోజు రేపు రాదు, రేపు ఏమీ చేయలేని స్టేజ్కి. కానీ ఈరోజు రేపు అలా ఆందోళన పడకుండా ఉండాలి అంటే నేనేం ప్లాన్ చేసుకోవాలని ఒక ప్లాన్ ఉండాలి. సరే, అమ్మాయి పెళ్ళి ఉంది, అమ్మాయి పెళ్ళి ఎలా అవుతుంది ఎలా అవుతుంది అని నువ్వు ఆందోళన చెందే కంటే, అసలు నేను డబ్బులు ఎలా సంపాదించగలను, నాలో ఏ స్కిల్ ఉంది, నేను ఎలా డెవలప్ అవ్వగలను, నా రేంజ్కి ఎలాంటి సంబంధాన్ని చూడగలనని ఆలోచన చేస్తే నీలో ఆందోళన తగ్గే మార్గం కనిపిస్తుంది. ఆందోళన చెందుతున్నంతసేపు నీ మైండ్ మూసుకుపోతూ ఉంటుంది. దానివల్ల శరీరంలో ఉన్న మెటబాలిక్ రేట్ మారిపోయి అనేక రోగాలకు కారణమవుతుంది. సో ఫ్రెండ్స్, మొదటిగా మీ జీవితంలోంచి ఆందోళనని ఈ ఉగాది రోజు నుంచి పంపేసేయండి. ఆందోళన స్థానంలో ఆలోచన తీసుకురండి. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆలోచన తీసుకురండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. The second one, తన కోపమే తన శత్రువు. కోపం అనే ఎమోషన్ వల్ల అనేక బంధాలు విడిపోతూ ఉంటాయి, అనేక ఆర్గనైజేషన్స్ కూలిపోతూ ఉంటాయి. ఇలా ఈ కోపానికి బలయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. కోపం మీద చాలా చాలా కథలు ఉంటాయి. అంత పెద్ద కథలు చెప్పి మీ టైం నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. సో కోపం అనేది ఒక గ్రేట్ డిస్ట్రక్టివ్ ఎనర్జీ. యాక్చువల్లీ కోపము మనలో భగవంతుడు ఎందుకు ఇచ్చాడు అంటే, ఆ కోపంతో ఎదుటి వ్యక్తిని జయించాలి.
డిస్ట్రక్ట్ చేయకూడదు. జయించడం అంటే వెళ్ళి గోప మీద కొట్టడం కాదు. నీకు డిస్కంఫర్ట్ ఉన్న అంశం ఏదైతే ఉందో దాన్ని కంఫర్ట్గా మార్చుకోగలగటం. రోడ్డు మీద ఒక గొయ్యి ఉంటుంది, నువ్వు రోజు వెళ్ళినప్పుడల్లా పడతావు, పడినప్పుడల్లా గవర్నమెంట్ని తిట్టుకుంటూ ఉంటావు. ఆ కోపం ఇంట్లో చూపిస్తావు. అదే కోపాన్ని, ఎనర్జీని పక్కనున్న నాలుగు రాళ్ళు వేసి ఒక దింస ఇచ్చి కొట్టుంటే ఫినిష్. లేదు కంప్లైంట్ ఇచ్చావు, దాన్ని ఒక పాజిటివ్ మేనర్లో చేసుకెళ్తే నీకున్న కోపం. కానీ మనమేం చేస్తాము, కోపాన్ని అలంకారంగా మార్చుకుని నా కోపం ఎక్కువ, నా కోపం ఎక్కువ నువ్వు ట్యాగ్ వేసి తిరుగుతూ ఉంటావు. ఆ కోపం ఎక్కువ పెంచుకోవటం వల్ల మన శరీరంలో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ స్టార్ట్ అవుతుంది. బీపీ, షుగర్ లాంటి మంచి మంచి వ్యాధులన్నీ మనకు వచ్చి మన ఆయుష్ని తగ్గిస్తూ ఉంటాయి. సో ఏ వ్యక్తిలో కోపం ఎంత ఎక్కుతుందో అవన్నీ డిస్ట్రక్ట్ అయిపోతూ ఉంటాయి. చాలామంది కోపం వల్ల బిజినెస్లో లాస్ అవుతారు, ఉద్యోగం కోల్పోతారు, కాపురాలు కోల్పోతారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయాల్సింది కోపానికి కారణాన్ని అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఒక వ్యక్తి మనకు ద్రోహం చేశారు అనుకుంటే మనం కారణాలు అన్వేషించాలి, కోపాన్ని పెంచుకోకూడదు. ప్రతి దానికి ఓ కారణం, ఓ కారకం ఉంటుంది. ఆ కారణాన్ని, ఆ కారకాన్ని ఎతికితే నీలో కోపం చాలా దూరం పోతుంది. So dear friends, for example ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మా శిరీష నాకు ఇన్ టైంలో వీడియో ఇవ్వలేదు, నాకు కోపం వస్తుంది. సో నేను వెళ్ళి శిరీషను చెడామడా తిట్టేసి నువ్వు ఇలాగా అలాగా అనేసి అనుకున్నాను అనుకో, అక్కడ అమ్మాయి బాధపడుతుంది, నేను బాధపడతాను. లేదు నేను వేరే వీడియో ఇంకొక ఎడిటర్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటాను అనుకున్నాను. ఇవన్నీ నేను కోపంలో చేసే యాక్షన్స్. ఈ యాక్షన్స్ వల్ల అనేక నష్టం జరుగుతుంది. సో ఎందుకు లేట్ అయింది video? Just think a bit. తను చాలా బిజీ ఉండొచ్చు, Health బాగోలేకపోవచ్చు, లేదా ఈ యొక్క ఇంపార్టెన్స్ నేను అమ్మాయికి సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోవచ్చు. ఒక్కసారి నేను తనని రిమైండర్ చేసి ఉండుంటే నాకు ఆ ప్రాబ్లం ఉండేది కాదు. పాయింట్ 1. సో ఇలాగ ఒక్కొక్క మీకు కోపానికి కారణమైన కారకాలను కనుక విశ్లేషణిస్తే కోపం అనేది మీకు కిలోమీటర్ దూరం పోతుంది. సో డియర్ ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది కోపానికి స్వస్తి పలకండి. The third one is most important. ప్రతి దాని పట్ల మీకు కలిగిన ప్రతి అంశం పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. అసలు ఈ కృతజ్ఞత అనేది మనం గ్రాటిట్యూడ్ థెరపీ అని ఒక గొప్ప క్లాస్ 30 days మనం క్లాస్ కండక్ట్ చేసి ఉన్నాం. ఆ క్లాస్ పక్కన పెడితే మీకు ఒక మినిమం thanks. For example, me wife మీకు వంట చేసి పెట్టారు, జస్ట్ you say thanks. నిజంగా ఆమె ఆ రోజు నీకు వంట చేసి పెట్టి ఉండకపోతే బయటికి వెళ్ళి హోటల్లో తినాలి కదా. You say thanks to your wife. అసలు నవ్వుతా నీ పిల్లలు ఇంట్లో తిరుగుతుంటే నువ్వు ఆనందంగా ఉంటావు. ఎన్నిసార్లు నీ పిల్లలకు నువ్వు కృతజ్ఞత చెప్పు. ప్రతిరోజు నువ్వు జీవితంలో ఇన్ని కంఫర్ట్స్ ఇచ్చిన భగవంతుడికి ఎన్నిసార్లు thanks చెప్పు, నీ గురువులకి ఎన్నిసార్లు thanks చెప్పు. ఎప్పుడైతే నీకున్న విషయాన్ని గుర్తిస్తావో అప్పుడే నీకు మరిన్ని విషయాలు ఇవ్వబడతాయి. నీకున్న విషయాన్ని గుర్తించకుండా నీకు లేని విషయాన్ని తిట్టుకుంటూ ఉంటే నువ్వు డిస్కంఫర్ట్లో ఉంటావు, నేచర్ కూడా నీకు డిస్కంఫర్ట్ ఇస్తుంది. సో డియర్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మీరు ప్రతి అంశానికి కృతజ్ఞతలు తెలియజేయండి. So it's going. మీకు కావాలనుకుంటే మన యూట్యూబ్లో గ్రాటిట్యూడ్ థెరపీ అనే దాని మీద ఒక ఎపిసోడ్ ఉంటుంది, వీలుంటే చూడండి. నాలుగవ అంశము, ప్రతి అంశం పట్ల ప్రతి living and non living things మీద దయ కలిగి ఉండండి. సో మనకి భగవంతుడి అన్ని కంఫర్ట్స్ మీద దయ కలిగి ఉండాలి. చాలా సందర్భాల్లో ఒక తీగ కింద పడిపోతే అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఆ తీగకు ఒక చిన్న కర్ర గుచ్చామనుకో, ఆ తీగ పందిరు అయిపోతుంది. అలాగే రోడ్డు పక్కన ఏ పడి ఉంటాయి, దాంట్లో మనం చూసుకోకుండా దయ లేకుండా వెళ్ళిపోతాం. అన్నిటికంటే ముందు నీ శరీరం మీద నీకు దయ కలిగి ఉండాలి. నీ ఆత్మకి ఇన్ని అనుభూతులు కలుగుతుంది కాబట్టి నీ శరీరాన్ని దయ కలిగి నీ శరీరానికి నాన్సెన్స్ అంతా తిండి పెట్టకుండా ఆ స్టమక్ని డిస్టర్బ్ చేయకుండా ఏదైతే నీ శరీరానికి అవసరమో అది ఇవ్వాలి. నీ నాలుకకి అవసరమైంది కాకుండా నీ శరీరానికి అవసరమైన తిండి పెడితే నీ శరీరం బాగుపడుతుంది. అలాగే నీ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మీద, నువ్వు వాడే కారు మీద ఒక కన్సర్న్, దయా మీన్స్ ఒక కన్సర్న్ కలిగి ఉంటే అవన్నీ నీకు పాజిటివ్ వైబ్రేషన్స్ తయారవుతాయి. The last but not least, నిజాయితీగా పనిచేయటము. నిజాయితీగా పనిచేయటం అంటే ఇక్కడ లంచాలు తీసుకుంటున్నారు, దేశాన్ని దోషేస్తున్నారు, ఇవన్నీ కాదు. నేను చెప్పేది నిజాయితీ పని అంటే ఒక పనిని నువ్వు ఎంత బాగా చేయగలవో అంత బాగా చేయటం నిజాయితీ. నిన్నటికంటే ఈరోజు కొంచెం బాగా చేయగలటం నిజాయితీ. సో ఒక గృహిణి ఉంది, తను ఎంత పర్ఫెక్ట్గా ఎంత హైజెనిక్గా తను వండగలదో అంత హైజెనిక్గా వండగలటం నిజాయితీ అవుతుంది. ఒక టీచర్ ఒక లెసన్ చెప్పాలి, ఆ లెసన్ ఎంత బాగా చెప్పగలడో అంత బాగా చెప్పగలటం ఆ టీచర్ యొక్క నిజాయితీ. ఒక మెకానిక్ ఉన్నాడు, ఆ వెహికల్ని ఎంత బాగా బాగు చేయగలడో అంత బాగా చేయగలగటం నిజాయితీ. ఒక స్టూడెంట్ ఉన్నాడు, వాడు ఎంత చదవాల్సి ఉందో అంతా పూర్తిగా చదివితే అది అతని నిజాయితీ అవుతుంది.
సో డియర్ ఫ్రెండ్స్, నీ పని ఏదైనా సరే 100% సక్సెస్ అవ్వాలన్న భావనతో ఆ టైంలో నువ్వు చేస్తే అది ఆనెస్టీ. అలా నిజాయితీగా పనిచేస్తే నీ బాడీలో చాలా ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల నువ్వు ఆరోగ్యంగాను ఆనందంగాను ఉంటావు. సో నువ్వు నిజాయితీగా పనిచేస్తే నీ పంచాంగంలో ఎలా ఉన్నా సరే నీకు ఖచ్చితంగా రాజ్యపూజ్యం అనేది జరుగుతుంది. కాబట్టి రెండవది, నువ్వు నిజాయితీగా పనిచేస్తే ఆటోమేటిక్గా నీ ఆదాయం పెరుగుతుంది. కోపము దుఃఖము లేకుండా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన వ్యయం తగ్గుతుంది. వ్యయం తగ్గితే ఆదాయం పెరిగినట్టే. నిజాయితీగా పనిచేస్తే ఆదాయం పెరుగుతుంది. అలాగే కోపాన్ని, దుఃఖాన్ని, ఆందోళనని పక్కా పెడితే వ్యయం కూడా తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పంచసూత్రాలని మీరు ప్రతిరోజు ఫాలో అవడానికి ప్రయత్నించండి. యాక్చువల్గా ఇది రేకీ నేర్చుకున్న స్టూడెంట్స్కి మేము ఖచ్చితంగా నేర్పిస్తాం. ఈ రోజుకి నేను ఆందోళన చెందను. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక 21 టైమ్స్ అద్దం ముందు నిలబడి ఇలా చదువుకోండి. ఈ రోజుకి నేను ఆందోళన చెందను, ఈ రోజుకి నేను కోప్పడను, ఈ రోజుకి నేను అన్నిటి పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాను, ఈ రోజుకి నేను అన్నిటిపైన దయ కలిగి ఉంటాను, ఈరోజు నేను నిజాయితీగా పనిచేస్తాను అనే ఈ పంచసూత్రాలని అద్దం ముందు నిలబడి 21 రోజులు చదవండి. ఈ ఉగాది నుంచి మీ జీవితంలో ప్రతిరోజు పండగ కింద మారుతుంది. Thank you, thank you very much.